పెట్టుబడులు స్థిరత్వం కావాలంటే ఈక్విటీ హోల్డింగ్స్లో మనం కొంతవరకు పెట్టుబడులు ఉంచాలి. ఇండియాలోని టాప్ ఈక్విటీస్ పెట్టుబడుల శాతం ఎంత ఉందో చూద్దాం అసలు. హెచ్డిఎఫ్సి బ్యాంక్కి 5.17% ఉంది. ఐసిఐసిఐ బ్యాంక్కి 4.497% ఉంది. రిలయన్స్ ఇండస్ట్రీకి 2.64% ఉంది. ఇన్ఫోసిస్కి 2.60% ఉంది. పిఎఫ్సికి 2.46% ఉంది. ఎయిర్టెల్ 2.34% ఉంది. యాక్సిస్ బ్యాంక్ 2.09% ఉంది. బజాజ్ ఫైనాన్స్కి 2.07% ఉంది. ఎల్ఎన్టీకి 1.94% ఉంది. ఎస్బీఐకి 1.76% ఉంది. టాప్ ఈక్విటీ హోల్డింగ్స్ ఈ ఒక్కొక్క దగ్గర ఎంత హోల్డింగ్స్ ఉన్నాయో చూద్దాం. పెట్టుబడులకు వైవిధ్యం ఎంత అవసరమో ఇటీవల మార్కెట్ పతనం చూసి మనం తెలుసుకోవచ్చు. అందుకని లార్జ్ క్యాప్తో పోల్చితే మిడ్ స్మాల్ క్యాప్ కంపెనీలు గణనీయంగా దిద్దుబాటు కనిపించింది. పెట్టుబడులు మెరుగైన రాబడులు కోరుకోవడం తప్పులేదు. అదే సమయంలో ఆర్థిక అనిశ్చితుల పెట్టుబడుల స్థిరత్వం కూడా అవసరమే. కనుక ముఖ్యమైన ఆర్థిక లక్ష్యాల కోసం ఇన్వెస్ట్ చేసే ప్రతి ఒక్కరూ నిర్ణీత శాతం మేర డెట్ సాధనాలను కేటాయించుకోవాలి. అంటే ఈక్విటీ హైబ్రిడ్ ఫండ్స్ ఇదే పని చేస్తారనమాట. ఇవి ఈక్విటీతో పాటు కొంతమేర డెట్ సాధనాలను ఇన్వెస్ట్ చేస్తుంటాయి. తద్వారా పెట్టుబడి మెరుగైన రాబడి తోడు ఆర్థిక స్థిరత్వం మెరుగైన రక్షణకు ఆఫర్ కూడా ఇస్తుంటాయి అన్నమాట ఈ ఈక్విటీ హైబ్రిడ్ ఫండ్స్. ఈ విభాగంలో Canara Robeco equity hybrid fund మెరుగైన పనితీరు చూపిస్తుందని చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు. దీని గురించి ఒకసారి చూద్దాం. ఈ పథకంలో ఏడాది కాలం రాబడి 10%గా ఉంటుంది. గడిచిన ఏడాది కాలంలో మార్కెట్లో అస్థిరతలు, దిద్దుబాట్లు నేపథ్యంలో దీన్ని మెరుగైన రాబడిగా చూడొచ్చు. 3 ఏళ్ల కాలం పరిమితి చూస్తే ఏటా 14% పైగా రాబడి వస్తున్నట్టు తేల్చింది. ఇక 5 ఏళ్ళలో 18.55%, 7 ఏళ్ళలో 13.95%, 10 ఏళ్ళలో 13.45% చొప్పున ఈ ఫండ్ డైరెక్ట్ ప్లాన్లో రాబడులు కనిపిస్తున్నాయట. పెట్టుబడి విధానం అంటే అగ్రెసివ్ హైబ్రిడ్ ఈక్విటీ పథకాలు ఈక్విటీ డెట్ కలయిక పెట్టుబడిగా పెడుతుంటాయి. ఈక్విటీ వాల్యుయేషన్ స్టాక్ విలువ ఆకర్షణీయంగా ఉన్న సందర్భంలో మొత్తం పెట్టుబడులు 80% వరకు ఈక్విటీని కేటాయించి మిగిలిన 20% డెట్ సాధనాలను ఇన్వెస్ట్ చేస్తుంటాయి. అదేవిధంగా ఈక్విటీ వాల్యుయేషన్ ఖరీదుగా మారాయని భావించిన సందర్భాలు ఈక్విటీ కేటాయింపు 60% పరిమితం చేసి మిగిలిన డెట్ సాధనాలను మళ్లిస్తుంటాయి. ఇలా పరిస్థితులకు తగ్గట్టు మార్పులు చేర్పులు చేసుకుంటూ అధిక రాబడులు తెచ్చిపెట్టే విధంగా ఈ పథకాలు పనిచేస్తుంటాయి. మార్కెట్లో కరెక్షన్ నష్టాలు పరిమితం చేస్తుంటాయి. ఈ తరహా పెట్టుబడుల వ్యూహాలను పథకాలను చూసుకోవాలన్నమాట. పోర్ట్ఫోలియోని ఈ పథకం విస్తీర్ణంలో కాస్తంత 10,000 కోట్ల పెట్టుబడులు ఉన్నాయి. అంటే ఈ పథకం కొత్తగా వచ్చింది కదా, దీని దగ్గర కెనరా రూబీకో ఉంది కదా, దీనికి 10,372 కోట్ల పెట్టుబడులు ఉన్నాయి. ఇందులో 77% మీద ఈక్విటీ ఇన్వెస్ట్ చేయగా డెట్లో 25.58% పెట్టుబడి కానీ మరో 3.29% నగదు రూపంలో కలిగి ఉందన్నమాట.
ఈక్విటీ అనిశ్చిత నేపథ్యంలో కొంత నగదు నిల్వలు నిర్వహించినట్లు తెలుస్తుంది. పోర్ట్ఫోలియోలో 64 స్టాక్స్ కలిగి ఉందన్నమాట. ఈక్విటీలో కూడా 77% మేర కేటాయింపులు మెగా లార్జ్ క్యాప్ కంపెనీలు అనమాట. మిడ్ క్యాప్ కంపెనీలో 18%, అంటే స్మాల్ సైజ్ కంపెనీలో 3%. డెట్ రిస్క్ తక్కువ కనిష్టంగా ఉండే ఏఏ రేటెడ్ ఏఓలు ఇన్వెస్ట్ కూడా చేసింది. ఈక్విటీ పెట్టుబడులు అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కొక్క కంపెనీ ఒకలా పనిచేస్తుంటుంది. అందుకనే బాగా ఆలోచించుకుని చేయాలి. మనం దీనికైనా సపోర్ట్ ఏం చేయట్లేదు, ఇలాంటి ఎగ్జాంపుల్ చెప్తున్నా అంతే. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.